Youth Congress! Youth Congress! Youth Congress! ఖబర్దార్ కేటీఆర్! ఖబర్దార్ కేటీఆర్! ఖబర్దార్ కేటీఆర్! संघर्ष करो, हम तुम्हारे साथ हैं। राहुल जी संघर्ष करो। K T R, K T R, K T R! Youth Congress! Youth Congress! Youth Congress! Rahul ji संघर्ष करो। हम तुम्हारे साथ हैं।
Down down K T R, down down K T R, down down. Youth Congress జిందాబాద్! Youth Congress జిందాబాద్!
तुम्हारे साथ हैं।
రాహుల్ జీ సంఘర్ష కరో.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి.
యువ యువజన కాంగ్రెస్ పిలుపు మేరకు ఈరోజు వికారాబాద్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మనందరికి తెలిసిన విషయము, నిన్నగాక మొన్న కేటీ కేటీఆర్ సర్పంచ్ల సన్మాన సభలో రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిండు. రాహుల్ గాంధీని ఉరి తీయాలి అని చెప్పిండు, ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇయ్యలేడు అని. అరే కేటీఆర్, సరిగా తీసి చూసుకో. కే- కాంగ్రెస్ కా- పార్టీ గవర్నమెంట్కి వచ్చ వచ్చినాక యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చింది. నీ అయ్యా ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పిండు, ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలేడు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తా అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇయ్యలేడు. దళ ఆ, దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, ద- దళితుని ముఖ్యమంత్రి చేయలేడు. ఇట్లా అనేక విధాలుగా అనేక మా మాయమాటలు చెప్పి అధికారంలోకి రెండు సార్లు వచ్చింది. మీరు ఫస్ట్ మీ అయ్యనురి తీయాలి, తర్వాత నిన్నురి తీయాలిరా. ఎప్పుడైనా మళ్ళొక్కసారి రాహుల్ గాంధీ గారి పైన కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే నిన్ను మాసబ్ ట్యాంక్ పైన ఉరేస్తాము యువజన కాంగ్రెస్ తరఫు నుంచి. ఇంకోటి మీరు గుర్తుంచుకోవాలి, రాహుల్ గాంధీ దేశం మొత్తం మీద ఏదన్నా ఒక నాయకుడు బయట తిరిగి ప్రజా సమస్యలపై పోరాడుతున్నాడు అంటే కేవలం రాహుల్ గాంధీ గారే. ఇక్కడ రోడ్ల మీద తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నాడు. అదేవిధంగా పార్లమెంట్లో ఇరవై నాలుగు గంటలు పా ఒక్క రోజు కూడా డుమ్మా కొట్టకుండా ప్రతి సమస్య లేవనెత్తుతున్నాడు. మీకు దమ్ముంటే, మీకు చేతనైతే అసెంబ్లీలో పోయి అసెంబ్లీలో ప్రశ్నించాలరా ఉద్యోగాలు ఇవ్వలేరని చెప్పి. మీకు పార్టీ సభలలో కాదు, నీ- మీరు ఎందుకు అంత చేతనైన వాళ్ళు అయితే మీరు అసెంబ్లీలో మాట్లాడేది ఉంటే, అసెంబ్లీలో ప్రశ్నించ అదేమంటాము ప్రశ్నించేది ఉంటే ఉద్యోగాలు ఇవ్వలేరు అని చెప్పి నీ అయ్యని అసెంబ్లీలో కూర్చోబెట్టి మీ అయ్యతో అడిగిపించేది ఉండే. ఇంకొకసారి రాహుల్ గాంధీ గారి పైన కానీ సోనియా గాంధీ పా- గారి పైన కానీ కే- ఏ, కాంగ్రెస్ నాయకుల పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. కేటీఆర్ ఖబర్దార్. టీఆర్ఎస్ నాయకులారా, మీరు నిన్న మొన్న ఏదో సభలు, చిన్న చిన్న సభలు పెట్టుకొని ప్రసాద్ అన్నని కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తుండ్రు. ఇంకోసారి గిట్టంగా ప్రసాద్ అన్న ఒక్క మాట అన్నా ఏ ఒక్క టీఆర్ఎస్ నాయకుడు రోడ్డు మీద తిరగారు. ఖబర్దార్, గుర్తు- గుర్తుంచుకోండి.